అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా మంది అమెరికాకు వెళ్లాలనే కలలు కనడం మానేశారు. ట్రంప్ కారణంగా అక్కడ కష్టాలు తప్పవని అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల భారత్లో పర్యటించిన ఓ అమెరికన్ మహిళ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. చాలా విషయాల్లో అమెరికా కంటే ఇండియానే బెటర్ అంటూ ఆమె ఓ వీడియోను రిలీజ్ చేశారు. యూపీఐ పేమెంట్స్, డెలివరీ యాప్స్ ఇలా పలు అంశాలపై ఆమె భారత్ పై ప్రశంసలు కురిపించారు.
ట్రంప్ అధికారం చేపట్టాక తీసుకువస్తున్న మార్పులతో ఆ దేశానికి వెళ్లేందుకు చాలా మంది ఇష్టపడడం లేదు. ఒకప్పుడు అమెరికా అంటే విద్యార్థుల కలల రాజధాని. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ట్రంప్ ఇమిగ్రేషన్ నిర్ణయాల కారణంగా ఈ ఏడాది అమెరికా కాలేజీల్లో అడ్మిషన్లు భారీగా తగ్గిపోయే అవకాశం ఉంది. అంతేకాదు, పర్యాటకుల సంఖ్య కూడా భారీగా తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికా కంటే ఇండియానే బెటర్ అనే అభిప్రాయం చాలా మందిలో వ్యక్తమవుతోంది. ఇటీవల రోజుల్లో అమెరికా జాత్యహంకార దాడులు, అనేక మంది భారతీయులు మృతి చెందడం ఆందోళన కలిగిస్తోంది. ఈ నేపథ్యంలో అన్ని అవస్థలు పడుతూ అక్కడ ఉండడం కంటే ఇండియాలోనే దర్జాగా బతకొచ్చు అనే అభిప్రాయంలోకి చాలా మంది వచ్చేశారు. అక్కడ ఇబ్బందులు పడుతూ నిత్యం భయం భయంగా గడపడం కంటే ఇండియా వెళ్లిపోవడం బెటర్ అని చాలామంది ప్రవాస భారతీయులు భావిస్తున్నారు. అయితే ఇండియన్స్ మాత్రమే కాదు, అమెరికన్లు కూడా భారత్ బెటర్ అంటున్నారు. అమెరికాకు చెందిన ఓ పర్యాటకురాలు ఇటీవల భారత్లో పర్యటించింది. అందుకు సంబంధించిన వీడియోలను తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేయగా ఆ వీడియో వైరల్గా మారింది. అమెరికాకు చెందిన క్రిస్టియన్ ఫిషర్ అనే అమెరికన్ మహిళ భారత్ పర్యటనకు వచ్చారు. ఇక్కడ చూసిన అనేక సంఘటనలపై ఆమె వీడియోలో స్పందించింది. ఎంతో మంది అమెరికాలో జీవించాలని కలలు కంటారు, కానీ భారత్ అనేక అంశాల్లో అమెరికా కంటే మెరుగైనదని ఆమె తన అనుభవాలను పంచుకుంది. కరోనా తర్వాత భారత్లో డిజిటల్ చెల్లింపులు అధికమయ్యాయి. క్యాష్ కంటే ఎక్కువగా చాలామంది యూపీఐ పేమెంట్స్ చేస్తున్నారు. పెద్ద మొత్తంలోనూ డిజిటల్ పేమెంట్స్ చేసేందుకే చాలామంది మొగ్గు చూపుతున్నారు. భారత్లో ఉన్న డిజిటల్ పేమెంట్స్ పై క్రిస్టియన్ ఫిషర్ ప్రశంసలు కురిపించారు. భారతదేశంలో డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఆచరణలోకి రావాలనిపించిందని తెలిపారు. ఇక్కడ యూపీఐ చెల్లింపులు అత్యంత వేగంగా, సులభంగా ఉంటాయని, తాను ఎక్కడికైనా ఫోన్ మాత్రమే తీసుకువెళ్లి అన్ని చెల్లింపులు చేయగలుగుతున్నానని పేర్కొన్నారు. అలాగే భారతదేశంలోని ఆటోలు, రిక్షాలు ఆమెకు ఎంతో ఇష్టమని, ఇవి చవకైన రవాణా ఎంపికలని, అమెరికాలో ఇలాంటి సౌకర్యాలు లేవని అన్నారు. భారత్లో వీటి వినియోగం వల్ల ప్రజలకు తక్కువ ఖర్చుతో వేగవంతమైన ప్రయాణ అవకాశం ఉంటుందని వివరించారు.
భారతదేశంలో మరో గొప్ప విషయం వైద్య సేవలు అని క్రిస్టియన్ అభిప్రాయపడ్డారు. ఇక్కడ డాక్టర్లు సులభంగా అందుబాటులో ఉంటారని, కొన్నిసార్లు అపాయింట్మెంట్ లేకుండానే వైద్యం పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. అమెరికాతో పోల్చుకుంటే ఇక్కడ చికిత్స పొందడం తేలిక అని అభిప్రాయపడ్డారు. భారతదేశంలోని ఆన్లైన్ డెలివరీ సర్వీసులు ఎంతో వేగంగా అందుబాటులో ఉంటాయని, అమెరికాలో అలాంటి సౌకర్యాలు లేవన్నారు. అలాగే భారత్లో ఎంఆర్పి వ్యవస్థ ఉండడం వల్ల వినియోగదారులకు మోసం జరగకుండా రక్షణ కలుగుతుందని తెలిపారు. భారతదేశంలో ప్రభుత్వ చెత్త తొలగింపు సేవలు ఉచితంగా అందుబాటులో ఉంటాయి. అయితే అమెరికాలో దీనికోసం ప్రజలు భారీగా చెల్లించాల్సి వస్తుందని వివరించారు. ఇక ఇండియా స్కిల్డ్ లేబర్ అందుబాటులో ఉన్నారని, వారిని నియమించుకోవడం కూడా చాలా సులభమైన ప్రక్రియ అన్నారు. అమెరికాలో ఏదైనా పని జరగాలంటే అది పూర్తి అవ్వడానికి చాలా టైం తీసుకోవడంతో పాటు భారీగా ఖర్చు అవుతుందని, దీంతో అది తమంతట తామే చేసుకోవాల్సి వస్తుందన్నారు. మరోవైపు భారత ప్రజల ఆహార అలవాట్లపైన క్రిస్టియన్ స్పందించారు. ఈ దేశంలో చాలా వెజిటేరియన్ ఆప్షన్స్ ఉన్నాయని, వాటిని తాను బాగా ఇష్టపడుతున్నానని తెలిపారు. చాలా రెస్టారెంట్లు వెజిటేరియన్ను మాత్రమే సర్వ్ చేస్తున్నాయని, మరికొన్ని రెస్టారెంట్లలో veg and non veg options ఉన్నాయన్నారు. అయితే యూఎస్లో వెజ్ ఆప్షన్స్ చాలా తక్కువగా దొరుకుతాయన్నారు. ఇక డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసే మెడిసిన్స్ పైన ఆమె సంతోషం వ్యక్తం చేశారు. యాంటీబయాటిక్స్తో పాటు ఇక్కడి డాక్టర్లు ప్రోబయోటిక్స్ను ఇవ్వడం సంతోషంగా అనిపించిందన్నారు. అయితే క్రిస్టియన్ ఫిషర్ పెట్టిన ఈ వీడియోపై సోషల్ మీడియాలో విస్తృత చర్చ నడుస్తోంది. కొంతమంది ఆమె అభిప్రాయాలకు మద్దతు తెలుపుతుంటే, మరికొందరు భారతదేశం ఎదుర్కొంటున్న సవాళ్లు ఆమెకు తెలియదంటూ విమర్శలు చేస్తున్నారు.